హాయ్ అండి, సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే చాలు చాలామంది అమ్మమ్మల ఊరు నానమ్మల ఊరు వెళ్తూ ఉంటారు. కొంతమంది మాత్రం వాళ్ళ శక్తికి తగ్గట్టు ఏదో ఒక టూర్ ప్లాన్ చేస్తూ ఉంటారు. అలా టూర్స్కి వెళ్ళేవాళ్ళు వెళ్ళిన చోట ఎలాగో అవుట్ సైడ్ ఫుడ్ తప్పదు కదా, మరి జర్నీకి కూడా అలాంటి అవుట్ సైడ్ ఫుడ్ తిని హెల్త్ ఎందుకు పాడు చేసుకోవడం? వెళ్ళేటప్పుడైనా సరే హెల్తీగా టేస్టీగా ఉండే ఇంటి ఫుడ్ తయారు చేసుకుంటే సరిపోతుంది కదా. అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అయ్యేటట్టుగా రాగి పిండితో చేసిన రొట్టెల్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. అందులోనూ ఈ రాగిపిండి రొట్టెలు చేసినప్పుడు ఎంత సాఫ్ట్గా అయితే ఉంటాయో 2 రోజుల తర్వాత కూడా అంతే సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటాయి. లాంగ్ జర్నీస్ వెళ్ళే వాళ్ళకైనా అవుటింగ్కి వెళ్ళే వాళ్ళకైనా ఈ రాగిపిండి రొట్టెలు బాగా యూజ్ అవుతాయి. వీటిని హ్యాపీగా 2 రోజుల పాటు జర్నీకైనా తీసుకెళ్ళచ్చు. ఎటువంటి మంచింగు లేకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక కాస్త నిల్వ పచ్చడి తీసుకెళ్ళి దాంతో అయినా ఇది తినచ్చు. వీటిని సరైన పద్ధతిలో కాల్చుకోవడం మాత్రం కంపల్సరీ అవుతుంది. ఫుల్ వీడియో కూడా ఛానల్లో మెన్షన్ చేశాను, ఒకసారి వెళ్ళి అది కూడా చూసేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.